తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఓకేనా అమ్మా? ఒక్క నిమిషం చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. జూలై నెలలో ప్రజల అవసరాల దృష్ట్యా పది కోట్ల నిధులకి తీర్మానాలు చేసుకొని కౌన్సిల్ ఆమోదం పొందిన తర్వాత మేము ఈ వార్డు వారీగా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. నిన్న ఎమ్మెల్యే గారు అఫీషియల్గా ఇనాగ్రేట్ చేయడం జరిగింది కొన్ని వార్డుల్లో. తర్వాత ఈరోజు రెండో వార్డు, ఇది మా వార్డు, నేను చైర్ చైర్పర్సన్ని. ఈ వార్డులో ఈరోజు ఇరవై లక్షల పనులు చేపట్టి ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి కమిషనర్ గారిని ఆహ్వానం చేయగా వారు ఫస్ట్ వస్తామని చెప్పి తర్వాత ఎటువంటి ప్రలోభాలకి లోనై ఏం చేశారో తెలియదు కానీ ఈరోజు ఆఖరి నిమిషంలో మేము ఈరోజు రావట్లేదు మేడం, మీరు చేసేసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఒక మహిళా ప్రజాప్రతినిధిగా, ఒక చైర్పర్సన్గా నా హక్కుని నా హక్కు ఉన్న దాని ప్రకారం నేను చేసుకునే పరిస్థితి లేదు. అధికారులు కూడా మాకు సహకార సహకరించట్లేదు. అదేవిధంగా ఏ కార్యక్రమం చేపట్టినా కూడా కౌన్సిలర్లు కూడా రానియకుండా చేస్తున్నారు. కౌన్సిలర్లు కూడా మేము నా ఛాంబర్లో ఉన్నప్పటికీ వారు వచ్చి మమ్మల్ని మాతో మాట్లాడడం కానీ మా ఛాంబర్లో కూర్చోవడానికి కూడా వాళ్ళు భయపడుతున్నారు. ఇట్లాంటి పరిస్థితి ఉంది కోదాడలో. ఆఖరికి కమిషనర్ గారు కూడా క్యాంపు కార్యాలయంలో ఉండి వారు ఎమ్మెల్యే గారి మాటలే వారి రాజ వారి మాటలే విని వారు కూడా అధికారులు కూడా రాజకీయాలు చేస్తున్నారు. ఏ ఒక్క అధికారి కూడా మా మాట వినే పరిస్థితి లేదు. ఈరోజు కార్యక్రమం మేము ముందుగానే వారికి తెలిపినా కూడా కమిషనర్ గారు కానీ ఏ ఒక్క అధికారి కూడా ఇక్కడికి మేము ఈ కార్యక్రమం చేస్తున్నప్పటికీ కూడా ఎవరిని రానియకుండా వారు చేయడం జరిగింది. ఒక మహిళా ప్రజాప్రతినిధిగా నా హక్కును నేను కూడా చేసుకునే పరిస్థితి లేదు. ఇటువంటి పరిస్థితే కనుక ఉంటే ఏ ఒక్క మహిళా ప్రజాప్రతినిధి కూడా